Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈ వీడియో వచ్చేసి rakhi పౌర్ణమి రోజుది, అంటే నిన్నటి వీడియో. ఇంకా నేను మా అన్నయ్యనైతే ఇంటికి రమ్మని చెప్పాను. సో తను కూడా బెంగళూరులోనే ఉంటాడు కదా, ఇంటికి రమ్మని చెప్పాను. ఇంకా మా పాప మా బాబుకు కడుతుంది, ఇంకా మా మరిది వాళ్ళ బాబుకు కూడా rakhi కట్టాలి ఈసారి. ఇంకా మా మరిది వాళ్ళని కూడా ఇంటికి రమ్మని చెప్పాను, ఎందుకంటే మా అత్తయ్య కూడా ఇక్కడే ఉంది కదా, ఇంకా వాళ్ళిద్దరే ఇక్కడికి వస్తే సరిపోతుంది అనేసి ఇంకా వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పా. సో ఆఫ్టర్నూన్ అయితే వచ్చారు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కట్టుకోమని చెప్తే rakhi అప్పుడైతే కడతా ఉన్నాం.
చూస్తుంది ఆ పిల్ల.
ఆ పిల్ల చూడు ఎట్ట చూస్తుందో, ఏందో చేస్తుంది మిమ్మల్ని.
వాళ్ళు చేతికి ఏదో ఇచ్చారు.
అది మెయిన్ rakhi.
నాకి
నీకు పాప కడుతుంది. హ్యాపీ రక్షాబంధన్.
నాకి మామకి నాకు నాకు నన్ను కావాలి,
నీకు కూడా.
ఏది చూపి
ఆగు
నన్ను కావాలి.
ఒకసారి ఓకే.
ఒకసారి, ఒక్క నిమిషం ఆగు ఆగు. ఇంకో rakhi ఓకే నీ చేతిలో ఉందా?
ఉమ్.
ఆడుందో పార్క్. ఇదో ఇది అక్కడి అక్కలది.
స్వీట్ పెట్టు కంటికి.
అది అదెవరికి?
ఇది కూడా మామకే.
మామకి ఈరోజు మూడు వస్తాయి.
మామకి వస్తాయి. నేను అసలు ఊర్లో ఉంటే ఇంకా ఎక్కువ వచ్చింది మామ.
నాకి అమ్మా.
నీకు కూడా వస్తాయి నాన్న. నీకే కుసుమక్క లక్ష్మక్క ఒక అక్కది.
అన్నీ ఏంటో ఆయనకే కడుతుంది, నాకు కట్టలేదే.
మళ్ళీ కావాలా?
ఇది నాన్న ఒకసారి నీకు ఇంకోటి ఇస్తా. ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, అది తీసుకో. అది మీ బాబు మీ ఆయ్యదేలే.
అది అదెవరికి?
ఇది కూడా మా అమ్మకే.
నాకు నాకు
నీకు చిన్న పిల్లలకి చిన్నవి.
ఇక్కడ మా బాబుకి డోరామెంది తీసుకుని వచ్చా, లైట్ వచ్చింది బాగుంటుందని. సో తనకు అదొద్దంట, వాళ్ళ మామకు తెచ్చిన రాఖీలు కావాలని చెప్పి ఇక్కడ గలబ చేస్తున్నాడు.
ఏ షన్ను నీకు లైట్ ఉంది షన్ను, చూడు ఒకసారి చూడు. ఒకసారి కొంచెం ఆగు. ఇగో ఇది ఒక అక్కది.
ఉమ్.
ఈ రెండు లక్ష్మక్కది ఒకటి, లక్ష్మక్కది ఒకటి, కుసుమక్కది ఒకటి.
అయ్యల్లా ఎతికి ఎతికి తెచ్చినాం.
అదేలే. నోట్లో పెట్టు సన్ను.
అది ఆహా, ఆ rakhi పక్క కనీసం. అది కాదు, అది కాదు, అది కాదు, అది ఆ, అది ఆ. అది ఫోటో.
ఉమ్, ఉమ్, ఉమ్. డన్.
పిల్ల చూడు ఎంత బాగా కూర్చుందో.
మా ఇంట్లో ఫస్ట్ టైం ఇది.
స్వీట్ ఉంది అదంతా తింటుందా?
ఇంతవరకు అట్లా ఎప్పుడు జరిపి జరిగేది లేదు కదా.
సరే నాన్నకల్లి చూడు, నాన్నకల్లి అటు చూడు.
ఆ.
ఉందా ఉందా.
ఇట్లా పట్టుకో, rakhi పట్టుకో. పట్టుకో. చెప్పు హ్యాపీ రక్షాబంధన్ అన్న, హ్యాపీ రక్షాబంధన్.
అబ్బో కట్టిస్తుంది.
చెన్ను చూపి.
ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి పట్టుకో, అన్నని పట్టుకో. అన్న నాన్న చూడు, అదిగో నాన్నకెళ్ళి చూడు, నాన్నకెళ్ళి అదిగో నా పిలిచబోదాన్ని.
కరుణ్య ఓయ్. ఆ, ఓకే.
కట్టించుకో.
అది లైట్ వెలిగే వరకు.
ఓ
ఆ, కడతారు కడతారు నీకు కూడా.
మావాడు వాయి.
పట్టుకో, అన్నకు పెట్టు, అన్నకు పెట్టు.
ఉమ్.
నాన్న చూడండి, నాన్న చూడండి ఒకసారి, నాన్న చూడు, పిలిచేది.
ఇది కారుణ్య, ఏ కారుణ్య చూడు, అది అది అది
ఆ, ఓకే.
స్వీట్ పెడతావా అన్నకి?
పా ఉందా వెలిగించాలి లైట్.
పాప పెట్టిస్తా, పట్టుకో ఒకసారి. లైట్ లైట్ అది నాన్న చూడండి, నాన్న చూడండి,
రేపు స్కూల్కి తీసుకెళ్ళి చూపిస్తాడేమో అందరికి,
నాన్న చూడు. కారుణ్య చూడు, లైట్ వెలుగుతుంది.
కరుణ్య కరుణ్య
ఇది చూడు ఎట్లా
ఆ పిల్లలు కట్టలేదు అది.
ఓయ్.
లైట్.
పాపం వాడు ఇందాకంటే మనసంతా దాని మీద ఉంది.
ఏయ్
ఎప్పుడు పెడతారా అని చూస్తా ఉన్నాడు వాడు.
అది వాడికి ఇష్టము.
అవును తెలుసు, కళాఖండ్ ఇష్టం బాగా వాడు.
ఆ,
మేమైతే మా పాప ఎక్కడ కట్టకుండా ఉంటుందో అన్ని తనే లాగేసుకుంటుందేమో అనుకున్నా, కానీ పర్లేదు బాగానే సపోర్ట్ చేసింది ఈసారి అయితే తను.
చెట్టుకు పడ్డది.
మామూలుగానే బొట్టు పెడితే పెట్టి పెట్టించుకోరు కదా.
తను పెట్టింది, పెట్టింది.
పెట్టిందా? ఎవరని
ముందు
ముందు అది కట్టించు.
పట్టుకున్నాను, ఇటు పట్టుకో. ఫాస్ట్గా చేయాలి కారుణ్య, పట్టుకో.
బాయ్ ఇద్దరికి కడితే చూడు, అన్న అన్నకు తమ్ముడికి.
గుడ్ గర్ల్.
అబ్బా ఈడు కూడా చూడు మంచిగా కట్టించుకుంటాడు.
అమ్మ ఎంత బాగా చేతులు పెట్టి వదిలేస్తుంది.
అవును నిజమే.
వాడు ఏం నాకు ఇది కట్టలేదు అన్నట్టు చూస్తున్నాడు.
ఆ, చూడు.
వాడుకున్నా ఈ పిల్ల ఏడవకుండా ఉంటే చాలు ముందు.
సర్లే ఉంటే తెస్తారులే ఎంతసేపు.
అంటే పెద్ద లెక్క మాట. ఇదా
ఉమ్.
ఏం ఆపిల్ల చిన్నపిల్ల కదా, తెలియదు కదా.
దుర్విక్ రాను
ఏది ఇట్లా ఒకసారి ఇట్లా చూపి.
చేతి పెట్టేస్తా.
ఉమ్. ఇట్లా చూడు అనుష.
పిలిచండి దీన్ని.
ఓయ్ కారుణ్య, కారుణ్య చూడు. ఆ.
బో ఈయన కూడా చూసిండు.
నోట్లో పెట్టుకోవాలి. ఉండు నాన్న, కట్టినాక పెట్టుకో. దుర్విక్ చూడు చూడు, నాన్న చూడు, పిలిచండి దీన్ని.
ఓయ్ దుర్విక్ ఇది చూడు, కారుణ్య చూడు.
పడుకుంది పడుకోండి. ఆగు.
బా పెట్టురా మళ్ళా పెట్టు.
వాడు పెట్టిందే గొప్ప, వాడికి తెలియదు కదా.
అక్కడ కాదు నాన్న, అమ్మ పెట్టిన కాడ పెట్టు.
అక్కడే పెట్టింది కదా.
తీసుకో, కొంచెం తీసుకో, చిన్న, లేదంటే ఇదిగో కింద పెట్టు, చిన్నగా పెట్టు.
చాలా
భలే పెట్టింది అన్న.
ఉమ్.
అన్నకి నేను తెస్తున్నా
ఆ పిల్ల కూడా ఎంత బాగా పెట్టించుకుంటుందో చూడు.
ఇదే అన్నకి ఇచ్చే, ఓకేనా?
అబ్బో
పాపకి ఇచ్చేయి. పాపకు గల్గల్ అని గజ్జలు కావాలా ఈ మధ్య తీసుకుంటుంది.
ఉమ్.
పట్టుకున్నాను.
ఇది చూడు కారుణ్య, కారుణ్య చూడు, కారుణ్య.
ఆ పిల్ల చూడు.
తీసుకో.
సరే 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 తీసుకో. ఒక్కసారి ఒక్కసారి ఫోటో తీసుకుందాం.
ఆ, ఆ, ఆ.
నాన్నకు చూడు, నవ్వు నాన్న చూడు.
ఓయ్ కరుణ్య చూడు. ఓయ్ చూపి.
నిలబడి నిలబడి చూపి నాన్నకు చూపి చూపి నాన్నకు. ఇది నాన్నకు చూపి, నీ గొలుసులు చూపి నాన్నకి.
ఓయ్ చూడు కరుణ్య.
నాన్నకు చూపి నాన్న ఇది.
అమ్మా, ఇట్లాంటిది ఇంకోటి కట్టవా?
ఏ ముద్దు ఓయమ్మా.
ఇక్కడ చూసారా, మా మరిది వాళ్ళ బాబు మా కారుని అయితే పట్టుకొని ముద్దు పెట్టుకుంటా ఉన్నాడు. సో ఇలా మేము మా rakhi అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. నేను మా బ్రదర్కి, ఇంకా మా పాప వాళ్ళ అన్నకి, వాళ్ళ తమ్మునికి ఇద్దరికైతే rakhi కట్టింది. తనైతే ఫస్ట్ టైం ఇప్పుడు rakhi కట్టడం. ఇంకా నేను మా అన్నయ్య వాళ్ళందరికీ కూడా ఆన్లైన్లో అయితే పంపించేశాను రాఖీలు. ఎవ్రీ టైం అయితే పంపిస్తూనే ఉంటా rakhi. బిఫోర్ మ్యారేజ్ అయితే ఒకటే చోట ఉంటున్నాం కదా, సో ఎవ్రీ ఇయర్ కడుతూ ఉండేదాన్ని. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఇలా ఆన్లైన్లో కొరియర్ అయితే చేస్తూ ఉన్నా. సో ఇలా మా rakhi సెలబ్రేషన్స్ అయితే చిన్న వీడియో లాగా అయితే పెడుతున్నాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.